రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల అభివృద్ధి లక్ష్యంగా దేవాదాయ శాఖ పనిచేస్తుందని రాష్ట్ర మంత్రి కొండా సురేఖ అన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయ అభివృద్ధికి వచ్చే బడ్జెట్లో 70 కోట్లు కేటాయించనున్నట్లు తెలిపారు. భక్తులకు మెరుగైన వసతులు, దర్శన సౌకర్యాలు కల్పించేందుకు అధికారులకు ఆదేశాలిచ్చినట్లు చెప్పారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఉత్తర తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొత్తకొండ ఆలయాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తామని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో పనులు వేగంగా చేపడతామని తెలిపారు. పోలీసులు తమ కుటుంబాలతో సంతోషంగా ఉండేందుకు కావలసిన వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నట్టు తెలంగాణ రాష్ట్ర డీజీపీ బి శివధర్ రెడ్డి పేర్కొన్నారు. మామునూరు టీజీఎస్పీ 4వ బెటాలియన్లో అధికారులు, సిబ్బంది అవసరాలకు అనుగుణంగా నిర్మించిన నూతన నివాస గృహాలను బెటాలియన్ల అదనపు డీజీపీ సంజయ్ కుమార్ జైన్తో కలిసి డీజీపీ ఇటీవల ప్రారంభించారు. మేడారం మహాజాతరకు అనుబంధంగా హనుమకొండ జిల్లాలో అనేక ప్రాంతాల్లో సమ్మక్క సారలమ్మ జాతర కొనసాగింది. హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం ములకనూరు గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతరలో అమ్మవార్లను మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలు పాడి పంటలు, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు తెలిపారు. వరంగల్ యువజన వ్యవహారాలు క్రీడల మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన మేరా యువ భారత్ 5 రోజుల అంతర్రాష్ట్ర యువజన సమ్మేళనం హనుమకొండలోని బాలసముద్రంలో యూత్ హాస్టల్లో ఘనంగా జరిగింది. ఈ అంతర్రాష్ట్ర సమ్మేళనంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన 37 మంది యువతీ యువకులు పాల్గొన్నారు. హనుమకొండ జిల్లా వేలేరు మండలం గొల్ల కృష్ణంపల్లి కస్తూరిబా గాంధీ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు 1,28,00,000 రూపాయలతో పలు అభివృద్ధి పనులకు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్తో కలిసి శంకుస్థాపన చేశారు. అదే రోజు జాతీయ బాలికా దినోత్సవం కూడా కావడంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆడపిల్లలు మగపిల్లల కంటే ఏమాత్రం తక్కువ కాదని, ఏ రంగంలో చూసినా అగ్రస్థానంలో ఉన్నది ఆడపిల్లలేని అన్నారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటరుగా నమోదు చేసుకుని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ పిలుపునిచ్చారు. జనవరి 25వ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకున్న ఓటర్లతో ప్రతిజ్ఞ చేయించారు. ఇటీవల జరిగిన మేడారం మహాజాతరకు వెళ్లే భక్తుల కోసం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హనుమకొండ నుండి హెలికాప్టర్ సేవలను అందించారు. ఈ హెలికాప్టర్ సేవలను హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టూరిజం డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా పర్యాటకుల కోసం ఈ హెలికాప్టర్ రైడ్ను ప్రారంభించగా హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల గ్రౌండ్ నుంచి ప్రతిరోజు హెలికాప్టర్ సేవలు కొనసాగాయి. హనుమకొండ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల 10వ తరగతి విద్యార్థులు రాబోయే వార్షిక పరీక్షలలో 100% ఉత్తీర్ణత సాధించేలా అధికారులు, ప్రధానోపాధ్యాయులు సమన్వయంతో పనిచేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ సూచించారు.
హనుమకొండలోని హంటర్ రోడ్లో గల కాకతీయ జూ పార్క్లో 15 సంవత్సరాల వయసున్న తెల్లపులి మృతి చెందింది. ఈ తెల్లపులి వృద్ధాప్య సమస్యలతో పాటు గుండెపోటు రావడంతో ప్రాణాలు విడిచినట్టు హనుమకొండ అటవీశాఖ అధికారి మయూరి వెల్లడించారు. సాధారణంగా పులుల ఆయుష్ 14 సంవత్సరాలు కాగా ఇది అంతకంటే ఎక్కువ కాలమే జీవించిందని తెలిపారు. నిబంధనల ప్రకారం పోస్టుమార్టం నిర్వహించి ఉన్నతాధికారులకు నివేదిక పంపిస్తున్నట్టు ఆమె పేర్కొన్నారు. ఫిబ్రవరిలో జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాలకు, రంజాన్ వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేయాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అధికారులకు సూచించారు. హనుమకొండలోని చారిత్రక వేయి స్తంభాల దేవాలయం, మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయాలలో విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని, పారిశుధ్య పనులు చేపట్టాలని సూచించారు. తాగునీటి సౌకర్యం కల్పించాలన్నారు. మహాశివరాత్రి పర్వదినాన జాగరణ చేసే భక్తులకు, ఆలయాలకు వచ్చేవారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సూచించారు. మోంథా తుఫాన్ ప్రభావంతో హనుమకొండ జిల్లాలో జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో కేంద్ర అధికారుల బృందం పరిశీలించింది. ఈ నష్టాలకు సంబంధించిన సమగ్ర నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనున్నట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ గయా ప్రసాద్ తెలిపారు. క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో అంతర్శాఖల కేంద్ర బృందం హనుమకొండ, వరంగల్ జిల్లాల్లో తుఫాన్, వరదల వల్ల జరిగిన పంట నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం వివరాలను సమీక్షించింది.